ఒకే దేవుడు ఒకే దేశమను ఒక చైతన్యమును వెంబడించుచున్న ఒక గుంపు జనులు Kakinada పట్టణంలో శ్రీలహరికృష్ణ మహిమ దిన ఉత్సవాలను ఘనంగా జరుపుకున్నారు. వారు తమను తాము వైకుంఠలోక ప్రజలని పిలుచుకుంటారు. ఏ మనుష్యుడు నమ్మశక్యము కాని కట్టెతో కైలాసం బొందెతో వైకుంఠమనే ప్రవచన వాక్యమును దృఢముగా నమ్ముతున్నారు. భగవంతుడు ఒక్కడే, ఈ లోకమునకు సూర్యుడు ఒక్కడే. మానవులందరూ ఆ ఏకైక భగవంతుని సృష్టి అనేది వారి గట్టి నమ్మకం. వారు తమ జీవితంలో ప్రతి విషయమునకు భగవంతునిపై ఆధారపడుట అనేది వారి అలవాటు. ఈ వ్యత్యాసమైన ఈ సముదాయము అన్ని వేద గ్రంథములను అంటే భగవద్గీత, ఖురాన్, బైబిల్, అష్టాదశ పురాణాలు, వేదగ్రంథ ప్రవచనాలు ధ్యానము చేయుచు భగవంతుని ఆది సనాతన ధర్మమును పరిశోధించుచున్నారు. శ్రీల హరికృష్ణ గారి ఉపదేశాల వెలుగులో ఆ ఆది బ్రహ్మ ధర్మమును వెంబడిస్తూ దానిని ఆచరణ చేయుచున్నారు.
ఓం నమో భగవతే, ఓం నమో భగవతే, ఓం నమో భగవతే శ్రీ లహరి కృష్ణాయ నమః. ఈరోజు ఈ కార్యక్రమం అనేది మడుజ్యోతి ఆశ్రమంలో ప్రధాన కేంద్రంగా జరుగుతున్నటువంటి మీటింగ్లు, అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మనం పాలు పంచుకోకపోవడం లేక వల్ల ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన కేంద్రంలోనూ లహరి కృష్ణ గారి భక్తులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క సెంటర్లో ఈ కార్యక్రమం అనేది నిర్వహించబడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి అతిథులందరినీ నేను ఇప్పుడు ఇక్కడ స్టేజ్.
ప్రాబ్లమ్స్ రావడము ఇవన్నీ చాలా ఉంటాయి. దానికి పరన్ అంటే శాశ్వత నిర్మూలన.
మూలన అనేది ఎవరు చెప్పరు, మెయింటెనెన్స్లో పెడుతూ ఉంటారు. ఈ ప్రోగ్రామ్ ద్వారా నేను మీకు చే చెప్పేది ఏంటంటే, ఒకవేళ మా దగ్గరికి ఎవరైనా అప్రోచ్ అయ్యాలంటే మా నుంచి మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మేము మీకు తీసుకొస్తాం. Thank you, నమస్తే.
हिंदू जो कहते हैं मैं तक हो सावरिया लहरी कृष्णैया, मैं तक हो सावरिया लहरी कृष्णैया, गोपी गोपाला हे नंदलाला, गोपी गोपाला हे नंदलाला, हे नंदलाला हे मुरली वाला, गोपाल हे नंदलाला हे मुरली वाला, गोपाला गोपाला हे लहरी कृष्णैया, लहरी कृष्णैया। ईसाई इस्लाम जो कहते हैं तुमको ही अल्लाह, इस्लाम जो कहते हैं तुमको ही अल्लाह, मैं तक हो सावरिया लहरी कृष्णैया, मैं तक हो सावरिया लहरी कृष्णैया, गोपी गोपाला हे नंदलाला, गोपी गोपाला हे नंदलाला, हे नंदलाला हे मुरली वाला, हे नंदलाला हे मुरली वाला, गोपाला गोपाला हे लहरी कृष्णैया, लहरी कृष्णैया। ईसाई जो कहते हैं ईसो मसीहा, ईसाई जो कहते हैं ईसो मसीहा, मैं तक हो सावरिया लहरी कृष्णैया, मैं तक हो सावरिया लहरी कृष्णैया, गोपी गोपाला हे नंदो लहरी कृष्णैया, सर्वधर्म बोले जो लहरी कृष्णैया, मैं तक हो सावरिया लहरी कृष्णैया, मैं तक हो सावरिया लहरी कृष्णैया, गोपी गोपाला हे नंदलाला, गोपी गोपाला हे नंदलाला, हे नंदलाला हे मुरली वाला, हे नंदलाला हे मुरली वाला, गोपाला गोपाला हे लहरी कृष्णैया, लहरी कृष्णैया।
వెలుగునివ్వాలి అనే ఉద్దేశంతో ఈ ఆశ్రమం పేరు మనుజ్యోతి ఆశ్రమం అని పెట్టారు. అక్కడే ఆ నిర్వచించినప్పుడే అంటే ప్రతి ఒక్కరి ముఖములోని వెలుగు ఉండాలి, మన ఆశ్రమానికి వచ్చిన వాళ్ళందరూ కూడా వెలగాలి, సంతోషంగా వాళ్ళ ముఖం అంతా కూడా వెలుగుతూ ఉండాలనే ఉద్దేశంతో పెట్టారు. మీ అందరిలోని కూడా నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తాను ఆ వెలుగు కనిపిస్తుంది.
ఈ ఆల్రెడీ పన్నెండున్నర అయిపోయింది కాబట్టి చాలామందికి నీరసం వచ్చి భోజనానికి వెళ్ళిపోయే టైం ఉన్నది, ఇంకేట్రా అని ఉంటారు. కానీ మీరందరూ ముఖాలు చూస్తుంటే మనుజ్యోతి వెలుగుతోటి వాళ్ళు ఏం మాట్లాడతారో అని వినాలని వినాలని అదేవిధంగా మీరు కొట్టే చప్పట్లు కూడా మాకు వైబ్రేషన్స్ తోటి ఇంకా మాట్లాడాలనిపించేలా కొడుతున్నారు మీరు. ఓకే, ధన్యవాదాలండి. అదేవిధంగా ఈ మనుజ్యోతి ఆశ్రమం గురించి మన బాబీ గారు చెప్పినట్టుగా తమిళనాడులో ఆయన పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో అనుకుంటాను, ఒక తమిళనాడు తిరునెల్వేలి డిస్ట్రిక్ట్ అంబాసముద్రం అనే ప్రాంతం దగ్గర అరిగినాయకపురంకి ఏదో ఉత్తరాన ఒక అరవై మూడు ఎకరాల్లో నిర్మించారని చెప్పేసి మనం నేను వెళ్ళటం అంటే జరగలేదు. ఇప్పుడు బాబీ గారు మిగతా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి కంపల్సరీగా ఒక్కసారన్నా సరే మనుజ్యోతి ఆశ్రమాన్ని దర్శించాలని, అదేవిధంగా లహరి కృష్ణ గారి మహిమలు ఆనందోత్సాహాలతో ఉంటున్నారు. మనిషికి కావాల్సింది ఆనందమే. మనం చాలామంది వేళ ఈనాడు పేపర్లో కూడా రాశారు, ఒక పూర్వపు విద్యార్థులందరూ విద్యార్థులందరూ కూడా ఒక చోట మీటింగ్ పెట్టుకున్నారంట, వాళ్ళ మాస్టర్లందరినీ పిలిచారంట. ఒక్కొక్కడు లేచి చెప్తాడంట, నేనేమో పది ఇండస్ట్రీలు పెట్టాను, నేను వంద ఎకరాలు సంపాదించాను, పది బిల్డింగ్లు కట్టాను, నేను ఇప్పుడు నేను అతి ముఖ్యమైన ప్రశ్నలు వేస్తున్నాను, ఇది మీరు సమాధానం చెప్పండి అంట. ఇందులో ప్రశాంతంగా ఎవడన్నా బతుకుతున్నాడా అని అడిగాడంట. ఎవడో చేతులు ఎత్తలేదట. మనశ్శాంతిగా ఎవడన్నా బతుకుతున్నాడంటే చేతి ఎత్తలేదట. తృప్తిగా ఎవడన్నా బతుకుతున్నాడంటే చేతులు ఎత్తలేదంట. ఏంట్రా బాబు మీరు నా విద్యార్థులు, మనిషి అనేది తృప్తి ముఖ్యం అంటే పది ఎకరాలు సంపాదించినోడు ఏం చేస్తున్నాడు, ఇరవై ఎకరాలు సంపాదించాలి. ఒక ఇండస్ట్రీ కట్టినాడు ఇంకో ఇండస్ట్రీ, ఒక హాస్పిటల్ కట్టిన డాక్టర్ ఇంకో హాస్పిటల్ కట్టాలి. వాడు నెలకు ఒక పది లక్షలు సంపాదించాలంటే ఇరవై లక్షలు. అంటే వీడికి మనశ్శాంతి ఎక్కడ ఉంటుందండి? జీవితం అంతా పరిగెడతా పరిగెడతా ఉంటే మనశ్శాంతి అంటే మనిషికి భగవంతుడు మనకి ఇచ్చింది ముఖ్యంగా కావాల్సింది మనకు సంతోషము, సుఖము, శాంతి. ప్రశాంతి అంటే మనిషికి మనకి ఎంత కావాలి, ఏం కోరుకుంటున్నాము, ఎంతవరకు అవసరం అంతవరకు ఉండి మనం ఇంకా పరిగెట్టామనుకోండి మన జీవితంలో ప్రశాంతత కోల్పోతాం. ఆ ప్రశాంతత అనేది మన శ్రీమన్నారాయణ లహరీకృష్ణ గారు ఇక్కడ ఇచ్చి, అదేవిధంగా మనుజ్యోతి ఆశ్రమాన్ని అక్కడ చాలామంది భక్తులు, నాకు పాండిచేరిలో నేను మిమ్మల్ని అందరినీ చూసేటప్పటికి నాకు కూడా ఒకసారి వచ్చింది, భోజనం టైం అయిపోయినా సరే. మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
యానం సెంటర్ నందు లహరి కృష్ణ గారి మహిమా దినోత్సవ కార్యక్రమం సందర్భంగా అనేక మంది కొత్త వక్తల్ని పిలుచుకురావడం, ఆశ్రమం మనుజ్యోతి ఆశ్రమం తిరువెన్వేలిలో ఉంటుంది. అక్కడికి ఈరోజు వరకు కూడా ఆశ్రమంతో మా సోదరులు అయినటువంటి ఉపాధి గారు, రియా గారితో పరిచయాలు పెంచుకుని పది సుమారు ఐదు వేల పైబడి జనాభా ఆ కార్యక్రమాలకు వస్తూ ఉంటారు. అక్కడ ఎంత మహిమ మహత్వం ఉన్నదంటే పేద ధనిక అనే భేదం ఏమి ఉండదు, అందరూ సమానమే. అక్కడ అక్కడ ఉన్న వాళ్ళు కూడా మన వాళ్ళు ఎవరు కూడా ఏదైతే భక్తి మార్గంతో ఒకే దేవుడు, ఒకే సెల్ ఫోన్ కూడా ఉపయోగించరండి అక్కడ. తర్వాత ముఖ్యంగా ఒక ఐదు వేల మందితో ఒక కార్యక్రమం మనం అక్కడ మన ఏరియాలో మనం చేస్తే కనుక ఏ విధమైన వాతావరణం ఉంటుంది అన్నది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఐదు వేల మంది పొద్దుట టిఫిన్ దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం వరకు కార్యక్రమాలు జరిగితే మనకి ఇక్కడ వాతావరణం అంతా పొల్యూటెడ్ అయిపోద్ది. అక్కడ కనీసం నేల మీద మనం చూద్దామంటే చిన్న మెతుకు కానీ కాగితం ముక్క కానీ ఏ విధమైన వాతావరణం అక్కడ కనబడదు. అంత శిక్షణగా మొత్తం నేను ఉన్నవాడిని నేను లేనివాడిని అన్న భావం ఏమి ఉండదండి. అందరూ సమానంగా ఎవరికి ఏ పని అప్పచెప్తే ఆ పని శుభ్రంగా చేస్తా అయ్యగారి యొక్క ప్రసంగాలు వింటా ఆ యొక్క కార్యక్రమాన్ని మనం అందరం కూడా ఫాలో అవుతూనే ఉన్నాం. కార్యక్రమానికి పంపని శ్రీని గారు శ్రీకాంత్ కూడా ఇంటిమేట్ చేస్తారు. వాళ్ళకి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి చెప్తే కనుక నెక్స్ట్ అక్కడికి వచ్చే కార్యక్రమాలకి అందరూ రావాలని కోరు. మనం మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా తెలియజేసి వాళ్ళందరితో కూడా ప్రేమపూర్వకంగా మనం మాట్లాడి మన యొక్క అయ్యగారి యొక్క విశిష్టత మనం చెప్పిన రోజున మరికొంతమంది మన యొక్క ఆశ్రమానికి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన సోదరుడు శ్రీనివాస్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.